అందరికీ నమస్కారం ఈరోజు మెదక్ పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు వెలువడ్డాయి ప్రజా తీర్పును కాంగ్రెస్ పార్టీ తరఫున నర్సాపుర్ నియోజకవర్గం ఇన్ఛార్జిగా మేము గౌరవిస్తూ ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పక్షాన నిలబడ్డ ప్రతి కార్యకర్తకు మరియు నీలం మధుముదిరాజ్ గెలుపు కొరకు అహర్నిషులు కృషి చేసినటువంటి ఎన్ఎస్ఏ కార్యకర్తలకు యూత్ కాంగ్రెస్ కార్యకర్తలకు మహిళా కాంగ్రెస్ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పెన్న ధన్యవాదాలు ఈ ఎన్నికల్లో డబ్బు ప్రవాహం మరి ఇతర పార్టీల వారు ఎంత చేసినా కార్యకర్తల మనోధైర్యాన్ని తగ్గించుకోకుండా ఎలాగైనా నీల మధుమూర్ రాజుని గెలిపించుకోవాలనే తాపత్రయంతో ఈ రోజు నర్సాపుర నియోజకవర్గంలో మరి కాంగ్రెస్ పార్టీకి పద్దెనిమిది వేల నాలుగు ఓట్ల మెజార్టీ ఇవ్వడం జరిగింది దీని కొరకు కృషి చేసినటువంటి ప్రతి వ్యక్తికి మరి ప్రజలందరికీ కూడా పేరు పేరు నేను నర్సాపుర్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ధన్యవాదాలు తెలుపుతున్నాను మీ అందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ కాపాడుకుంటుంది రేపు ఈ ప్రజాపాలన ప్రభుత్వంలో మీ అందరికీ కూడా మంచి భాగస్వామ్యం చేసి మరి ప్రభుత్వం తరఫున వచ్చే అన్ని పథకాలను మీకు పీట వేసి మీ అందరికీ కూడా సహకరించిన వారికి చేదోడు వాదుడుగా ఉంచి మరి ఈ కాంగ్రెస్ ప్రజాపాలన ప్రభుత్వాన్ని మనం మంచి గౌరవం ఇచ్చే విధంగా ముందుకు తీసుకెళ్తామని మరి మీ అందరికీ కూడా రానున్న రోజుల్లో మంచి జరుగుతుందని ఆశిస్తూ మరొకసారి మీ అందరికి కూడా పేరు ధన్యవాదాలు లైక్ చేయండి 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 షేర్ సబ్స్క్రైబ్